దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ వర్తమానం వింటున్న మీ అందరికీ సూటిగా, తేటగా, స్పష్టంగా, లోతుగా, బలంగా ఒక మాట చెబుతున్నాను. అదేమనగా, ప్రతి ఆదివారము క్రైస్తవులందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి దినం. ఆ ప్రత్యేకమైనటువంటి దినాన ప్రభు యొక్క పాదాల చెంతకు వెళ్ళి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో దేవుని స్తుతించి, దేవుని ఆరాధించి, దేవుని యొక్క వాక్యమును ధ్యానించి, వాక్యానుసారంగా మా జీవితాలు సరిగా ఉన్నావో లేవో సరి చేసుకునేటువంటి మంచి అవకాశం అండి. వారమంతా, వారానికి 2 పూటలు, సుమారుగా 14 పూటలు దేవుడు కాపాడి ఉన్నాడు. ప్రయాణములో ఉన్నప్పుడు, డ్యూటీలో వెళుతున్నప్పుడు, వ్యాపారాలకు వెళుతున్నప్పుడు, ఉద్యోగాల్లో వెళుతూ ఉన్నప్పుడు, ఏమండి మనం ఇంట ఉన్నప్పుడు, ఇంటి నుంచి బయటికి వెళ్ళిన ప్రతి క్షణాన్న దేవుడు అడుగు అడుగున అడుగు అడుగున ఎన్నో ఆపదలు, ఎన్నో విపత్తులు, ఎన్నో శోధన, ఎన్నో కీడు నుంచి తప్పించినందుకు కృతజ్ఞతగా ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి ప్రభును స్తుతించాలి. కొన్ని సందర్భాల్లో దేవుని సేవకుడు కొన్ని విషయాల్లో మీకు చెబుతూ ఉంటారు, అయ్యా ఈరోజు ప్రార్థనకి రావాలి, కూటానికి రావాలి, సభలకు రావాలి, ఒక ప్రాంతానికి వెళ్ళాలి అని అన్నప్పుడు అన్యత భావించకుండా, సాకులు చెప్పకుండా, నెపములు చెప్పకుండా ఖచ్చితంగా దేవుని పనిలో నీదైన వంతుగా నిర్వర్తించడానికి ముందుకు రావాలి. ఎందుకనగా జీవం కలిగినటువంటి సర్వసృష్టికి మూలమైనటువంటి గొప్ప మహాదేవుని యొక్క సేవలో నీవు కూడా పాల్గొంటున్నావు అంటే, ఆయన పాదాల చెంత వెళ్ళి మోకరించి ఆయనను స్తుతిస్తున్నావంటే ఎంత గొప్ప ధన్యత కదా. కాబట్టి అంత గొప్ప ధన్యతను కాదని అనుకుంటున్నావంటే నీవంత దౌర్భాగ్యుడు అని అర్థమవుతుంది. కావున ఈ రోజున అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆదివారము అనగా సెలవు దినం అనుకుంటున్నారు. అందుకనే అనేక మంది విందులకు, వినోదాలకు, షాపింగ్లకు, సినిమాలకు, గేమ్ ఆడడానికి బెట్టు పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు, చుట్టాలకు వెళుతున్నారు. అనేక మంది విందులు, వినోదాలకు, వివాహాలకు, ఫంక్షన్లకు, ఇంకా కొద్దిమంది అయితే విచిత్రమైన విషయం ఏమిటంటే పబ్బాలకు వెళ్ళిపోతూ ఉన్నారు, అనేక మంది క్లబ్బులకు వెళ్ళిపోతూ ఉన్నారు తప్ప ప్రభు సన్నిధిలో వెళ్ళి ప్రభును స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి ప్రభు యొక్క దీవెనలు పొందుకుందామని ఆలోచన లేని వారు అనేక మంది ఉన్నారు. మరి వింటున్న నీవు మాత్రం అట్టి రీతిగా ఉండొద్దు. ఎందుకనగా దేవునికి వాక్యములో రాయబడి ఉన్నది. కీర్తనల గ్రంథము చాలా స్పష్టంగా 84వ కీర్తన మొదటి నుంచి 4 వాక్యాలు గనక చదవగలిగితే అందుట్లో ఎంతో స్పష్టత ఇస్తున్నటువంటి మాట ఉందండి. కీర్తనలు 84 మొదటి వచనం నుంచి, సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిర ఆవరణములు చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశ పడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. చూసారండి, ఎంత మంచి మాట కదండి.
జీవము గల దేవుని మందిరములో వెళ్ళాలి అంటే నాకు ఎంత ఆసక్తి ఉందని భక్తుడు కీర్తనకారుడు ఈ విధంగా చెబుతున్నాడు. నాలుగో మాట చదివితే, నీ మందిరమందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యం నిన్ను స్తుతించెదరు అని అంటూ ఉన్నాడు. ఎందుకనగా దేవుని మందిరములో స్తుతించుట, దేవుని మందిరములో ఆరాధించుట, దేవుని సన్నిధిలో దేవుని స్తుతించుట వలన ఎంతో ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాం. ఆ ఉద్దేశంతోనే కీర్తనకారుడు 36వ కీర్తన 8వ వాక్యంలో అంటున్నాడు కదా, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నందుచున్నారు. అంటే ఏంటి దీని అర్థం? ఎవరైతే దేవుని సన్నిధిలోకి వెళతారో సమృద్ధి కలిగి ఉంటారు, పచ్చని చెట్టు వలె ఫలాలు ఇచ్చేటువంటి చెట్టు వలె ఉంటారు అని. అందుకని కీర్తన 122 మొదటి వాక్యంలో చెప్పబడుతుంది కదా, జనులు యెహోవా మందిరమునకు వెళ్ళుదమనగానే నేను ఎంతో సంతోషించి తిని. ఎందుకు సంతోషం? కీర్తన గ్రంథం 16వ కీర్తన 11వ వాక్య ప్రకారంగా నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. కాబట్టి ప్రేమన సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా దేవుని పాదాల చెంతకు వెళ్ళి దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధించడానికి ఎప్పుడు కూడా వెనకాడొద్దండి దయచేసి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఒక భాగ్యంగా అనుకోండి, భారంగా అనుకోకండి. భాగ్యంగా అనుకొని వెళితేనే ఎంత దూరమైనా ఎంత భారమైనా మీరు దేవుని కొరకు అడుగులేయగలరు, దేవుని సన్నిధానములో ముందుకే వెళ్ళగలుగుతారు. కాబట్టి అట్టి కృప ధన్యత దేవుడు మీకు దయచేయాలని మనసారా కోరుతున్నాను. మరి ఎందుకు ఆలస్యం? ప్రభు సన్నిధికి పరుగులేడండి, దేవి దీవెనలు పొందండి. God bless you. అందరికీ వందనాలు.